Gadwal గడిలో power fight peaks కి చేరుకుంటోంది. ఎమ్మెల్యేగా ఓడినా తానే పవర్ సెంటర్ కావాలని కోరుకుంటున్నారట ఈ నయా గద్వాల జేజమ్మ. పార్టీలోకి కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేకు, ఆయనకు మద్దతుగా నిలిచిన మంత్రికి చుక్కలు చూపిస్తున్నారట. దీంతో గద్వాల రాజకీయం గడప దాటి రోడెక్కుతోంది. గ్రాండ్ ఓల్డ్ పార్టీలో గద్వాల మార్క్ రాజకీయమే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
గద్వాల జేజమ్మ అనగానే BJP fire brand Mahabubnagar MP DK Aruna గుర్తుకొస్తారు. అయితే ఇప్పుడు ఎంపీ డీకే అరుణను తలపించేలా తయారయ్యారట కాంగ్రెస్ నేత మాజీ zp chairman saritha thirupathaiah. శివాలెత్తిపోతూ నయా జేజమ్మగా మారి కాంగ్రెస్ సీనియర్ నేతలకే చుక్కలు చూపిస్తున్నారామె. బీఆర్ఎస్ హయాంలో జెడ్పీ చైర్పర్సన్గా పనిచేసిన సరిత అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్లో చేరి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. అయితే జెడ్పీ చైర్పర్సన్ పదవి ఊడడంతో గత నెల వరకు అధికారికంగా అన్ని రకాల ప్రోటోకాల్ సౌకర్యాలు అనుభవించారు సరిత. ఇప్పుడు జెడ్పీ పదవీకాలం కూడా పూర్తి కావడంతో ఆమె మాజీ అయిపోయారు. మాజీ అయినా తనకు తెలియకుండా నియోజకవర్గంలో ఏ పని చేయడానికి వీల్లేదని ఆమె హుకుం జారీ చేయడమే కాంగ్రెస్లో చర్చనీయాంశంగా మారింది. ఆమె తీరును ఇటీవల కాంగ్రెస్లో చేరిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్, ఆయన రాజకీయ గురువు జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు జీర్ణించుకోలేకపోతున్నారు అంటున్నారు. కొద్ది రోజుల క్రితం మహిళా నేత సరిత తిరుపతయ్యకు సమాచారం లేకుండా మంత్రి జూపల్లి నియోజకవర్గానికి వచ్చారని నానా రచ్చ చేశారు సరిత వర్గీయులు. అంతకుముందు ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ను కాంగ్రెస్లో చేర్చుకోవద్దని హైదరాబాద్లో గొడవకు దిగారు. అయితే ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా కృష్ణమోహన్కు ఉన్న గుర్తింపు, గౌరవం కూడా తనకే దక్కాలన్నట్లు సరిత వ్యవహరిస్తూ ఉండడమే ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశమవుతోంది. అధికారిక ప్రోటోకాల్ లేకపోయినా తనకు తెలియకుండా ఏ పని చేయడానికి వీల్లేదన్న మొండి పట్టుదల ప్రదర్శిస్తూ ఉండడం, ఎమ్మెల్యేను డమ్మీ చేసేలా ఆమె పావులు కదుపుతూ ఉండడంతో ఎమ్మెల్యే వర్గీయులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ నేపథ్యంలోనే మధ్యలో ఓసారి మళ్లీ కారెక్కేందుకు కూడా రెడీ అయిపోయారు సిట్టింగ్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి. మొదటి నుంచి ఉన్న కాంగ్రెస్ నేతల కన్నా ఎక్కువగా ఎమ్మెల్యేను సరిత టార్గెట్ చేస్తూ ఉండడం ఇప్పుడు గద్వాలలో రాజకీయాన్ని రంజుగా మారుస్తోంది. సరితకు సర్ది చెప్పాల్సిన కాంగ్రెస్ నాయకులు సైలెంట్గా ఉంటూ ఉండడంతో ఎమ్మెల్యే వర్గీయులు రగిలిపోతున్నారు. దీనిపై సరితకు నచ్చ చెప్పడానికి జిల్లాలో ఏ ఒక్కరూ సాహసించలేకపోతూ ఉండడమే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. నిజానికి ఎమ్మెల్యే కృష్ణమోహన్, మహిళా నేత సరిత ఇద్దరూ బీఆర్ఎస్లోనే ఉండేవారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోనూ వారిద్దరి మధ్య ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగడంతో ఎన్నికల ముందు సరిత కాంగ్రెస్లో చేరారు. అయితే ఎన్నికల్లో సరిత ఓటమి చెందిన పార్టీ అధికారంలోకి రావడం, అప్పటికి ఆమె జెడ్పీ చైర్పర్సన్గా ఉండడంతో ఆమె మాటే చెల్లుబాటయ్యేలా ప్రభుత్వం చూసింది. అయితే 2 నెలల క్రితం జెడ్పీ పదవీకాలం ముగియడం, అదే సమయంలో ఎమ్మెల్యే కాంగ్రెస్లోకి రావడంతో ప్రోటోకాల్ పరంగా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్కు ప్రాధాన్యం పెరిగింది. అయితే ఈ పరిస్థితిని ఏమాత్రం జీర్ణించుకోలేని సరిత ఫైర్ బ్రాండ్ అవతారమెత్తారు. తానే పవర్ సెంటర్ కావాలని కోరుకుంటున్నారు. ఇందుకు తగ్గట్టే నియోజకవర్గానికి ఎవరు వచ్చినా, ఏ పని చేయాలన్నా తన దృష్టికి రావాల్సిందేనంటున్నారు. చివరకు మంత్రి జూపల్లి కృష్ణారావు పర్యటనకు వచ్చినా ముందుగా తనకే సమాచారం ఇవ్వాలంటూ అధికారులకు హుకుం జారీ చేశారట సరిత. దీనికి భిన్నంగా ఓసారి ఎమ్మెల్యేతో కలిసి మంత్రి జూపల్లి పర్యటనకు బయలుదేరగా వారిని అడ్డగించి దాడి చేసినంత పనిచేశారు సరిత వర్గీయులు. ఇలా సరిత వ్యవహార శైలి అటు నియోజకవర్గంలో ఇటు పార్టీలో రచ్చగా మారుతోంది. వాస్తవానికి గద్వాల రాజకీయం అంటేనే కత్తిమీద సాములాంటిది. రాజకీయాల్లో ఉద్దండులైన నేతలు ఈ నియోజకవర్గంలో ఎందరో ఉన్నారు. వారందరినీ మించినట్లు ఎమ్మెల్యే కృష్ణమోహన్ గత 10 ఏళ్లు చక్రం తిప్పితే ఇప్పుడు అంతకు మించి అన్నట్లు ఒక్కసారి కూడా ఎమ్మెల్యే కాకుండానే సరిత పట్టు బిగిస్తున్నారు అంటున్నారు. ఏ పదవి లేకపోయినా తన మాటే శాసనం అన్న శివగామి డైలాగును పదే పదే వల్లెవేస్తూ ఉండడంతో కాంగ్రెస్ సీనియర్ నేతలు తలలు పట్టుకుంటున్నారు. ముఖ్యంగా మంత్రి జూపల్లికి ఈ పరిస్థితి ఇబ్బందికరంగా మారింది అంటున్నారు. సీఎం ఆదేశాల ప్రకారం ఎమ్మెల్యేను పార్టీలోకి తెచ్చిన జూపల్లి ఇప్పుడు సరితకు సర్ది చెప్పలేక, ఎమ్మెల్యేను వెనకేసుకు రాలేక అడకత్తెరలో పోకచెక్కలా నలిగిపోతున్నారంటున్నారు. ఏదేమైనా గద్వాల నయా జేజమ్మగా సరిత మొండిగా దూసుకుపోతూ ఉండడం ఆ రోజుల్లో డీకే అరుణను గుర్తు చేస్తుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ జేజమ్మను దారికి తెచ్చే దారేదో తెలియక సతమతమవుతున్నారట తలపండిన కాంగ్రెస్ నేతలు.